కొడుకుల అమానుష ప్రవర్తనకు విసిగిపోయిన తండ్రి చివరికి ఏం చేశాడు? నీకేమిటోయ్, ఆరుగురు కొడుకులున్నారు. తలో కొడుకు దగ్గర తలో రెండు నెలల చొప్పున ఎక్కడున్నా నీ రోజులు దివ్యంగా వెళ్ళిపోతాయనేవారు ఆరుగురు ఆడపిల్లల తండ్రి రామూర్తి మాస్టారు. విశ్వనాథం గారితో ఎప్పుడూ ఆ ఈనాటి కొడుకులు తల్లిదండ్రులను చూస్తారా అనబోయి, మనకు పెట్టవద్దు పాడువద్దు, వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతే చాలే అనేవాడు విశ్వనాథం మాస్టారు. పైకి ఆ మాట అన్న లోలోపల ఆరుగురు కొడుకులు ఉన్నారు, నాకేంటి, ఆరుగురిలో ఏ ఒక్కడన్నా ఆదుకోకపోతాడా నన్ను ధీమా ఉండేదా ఆయనకి. అందుకే ఈ రోజు నాలుగో కొడుకు ఇంటి నుంచి వెళుతూ ఇంకా ఇద్దరున్నారు పర్వాలేదు అన్న ఆశతో ఐదో కొడుకింటికి ప్రయాణం అయ్యాడు ఆయన. నలుగురు కొడుకుల ఇళ్లలో మర్యాదలు ముట్టాయి. ఇక ఐదో కొడుకేదో తవ్వి తలకెత్తుతాడని ఆయన ఊహ. కొడుకులేదో చేయాలని ఆయన ఎప్పుడూ కోరలేదు, ఆశించలేదు. అయినా ఆయన ఆశించింది రెండు పూటలా తిండి పెట్టడం, పంచభక్ష పరమాన్నాలు కావాలని ఆయన మాత్రం ఎలా కోరతాడు? తను వాళ్ళని చెప్పించిన చదువుతో వాళ్ళ తహత తాహతలు ఎగి ఎరిగిన ఆయన మాత్రం అలాంటి కోరికలు ఎలా కోరతాడు? తండ్రి కాబట్టి వార్ధక్యంలో పట్టెడన్నం పెట్టాలని ఆయన కోరుకున్నాడు. తిట్టుకుంటూ కసురుకుంటూ విసురుకుంటూ కాకుండా కాస్త అభిమానంగా ఉండాలని కోరుకున్నాడు. అంత చిన్న కోరిక కూడా అసంగతం అయిపోయింది. మొదట్లో ఒక పది రోజులు కాస్త తండ్రి అన్న అభిమానంతో చూసేవారు. తర్వాత తర్వాత ముందు గొనగడం, పిల్లి మీద ఎలక మీద పెట్టి విసుక్కోవడం, ఆ తర్వాత సాధింపులు కసురుకోవడం ఆరంభమయ్యాయి. ఒక్కో కొడుకింట్లో ఆరు నెలలు ఉండేసరికి గగనమైపోయింది. అదైనా అభిమానం చంపుకునేటే. ఆ అభిమానం ఒకటి ఏడ్చిందా నాకు అనుకునేవాడు విశ్వనాథం. నలుగురు కొడుకులు అయ్యారు, మిగిలిన ఇద్దరు మాత్రం ఇంతకంటే ఏం తీసిపోతారు అనిపించినా తప్పేదేముంది చూద్దాం, ఆ మర్యాదలు కూడా చూద్దాం అని అనుకున్నాడు విశ్వనాథం. ఏ మాట కామాట చెప్పుకోవాలి, పాపం పెద్ద కోడలు ఒక రెండు నెలలు అభిమానంగా చూపింది. తర్వాత ఏమైందో ఏమో, మామగారి మామగారి మీద గొనగడం విసుక్కోవడం మొదలుపెట్టింది. అబ్బబ్బా, వెధవ గోలొకటి వచ్చి పడింది, మనిషి ఒక రకంగా వంట వార్చలేక చస్తున్నాను. అసలే ఈ చాకిరి తోడు, ఈ చప్పిడి వంటలు, ఈ రొట్టెలు వచ్చి నా మీద పడ్డాయి అని విసుక్కుంటూ ఉంటే పాపం పిల్లలతో చేసుకోలేక విసుక్కుంటుందిలే అనుకున్నాడు విశ్వనాథం. సర్దుకోక ఏం చేస్తాడు? ఇంకా ఎవరి మీద కోపగిస్తాడు? కోపగిస్తే ఊరుకునేది ఎవరు?
వాళ్ళన్నారని కాదు కానీ తన రోగమే అలాంటిది. ఏం చేస్తాడు? బ్లడ్ ప్రెషర్, షుగర్, కడుపు నొప్పి, ఇంకా ఏవేవో ధనవంతుల రోగాలన్నీ తనకెందుకు పెట్టాడా భగవంతుడు? డబ్బున్న వాళ్ళకి జరిగినట్లు తనకెలా జరుగుతుంది? కోడలు పోని పరాయింటి పిల్ల, తన మీద అభిమానం ఎందుకు ఉంటుంది? కొడుకు కన్నా కొడుక్కి కూడా తనెంత శత్రువయ్యాడు. తనేదో మూటలు దాచుకుని కొడుక్కి ఇవ్వలేదని కోపం. నాన్న, ఈ నెలైనా నీ పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి వీలు ఉంటుందా? ఆహా, వీలుంటేనేలే. ఆ బట్టలు ఆ బట్టల కొట్టువాడు ప్రాణాల కోరు ప్రాణాలు తోడేస్తున్నాడు అంటూ నిష్ఠూరంగా అడిగాడు. డబ్బంటే ఇవ్వకుండా మూట కట్టుకోడ పో కట్టుకుపోతాడా తను? ఆ మాత్రం ఎందుకు ఆలోచించరో? కోడలు వెనుక నుంచి సన్నాయి నొక్కులు నొక్కుతుంది. ఆ మనం ఎంతకని అడుగుతామండి, అయ్యో పిల్లలు అలిగేనోడు అని పదో పరకో చేతిలో పెట్టాలి కానీ మీరు మాత్రం ఎన్నిసార్లని అడుగుతారు? తినేది ఇక్కడ, దోచిపెట్టేది ఇంకొకరికి అంది. ఎవరికి దోచిపెడుతున్నాను తను? అందరూ తన పిల్లలేగా. వీళ్ళే పిల్లలా? ఈ కొడుకు కొడుకు కాదా? తనకొచ్చే ముప్పై నలభై రూపాయల ముష్టి కోసం పెన్షన్ దాచేసుకుని మూట కట్టుతున్నాడని వాళ్ళ అపోహ. డబ్బుంటే కొడుకు ఇబ్బందులు చూస్తూ తను మాత్రం ఊరుకుంటాడా? ఆ ముప్పై నలభై రూపాయల అలా ఎన్ని ఖర్చులు! ఒక నెల బొత్తిగా పంచలు చిరిగిపోతే నాలుగు కొనుక్కున్నాడు. మరి ఆ ఖర్చు కూడా కొడుకు నెత్తిన రుద్దు రుద్దలేడు కదా. సరే, ఇంకా ముక్కుపోడు మన ముక్కుపోడు మన మందులలో మందులలో తన ఖర్చులు ఉండనే ఉన్నాయి. ప్రతి దమ్మిడిని కొడుకుని ఎక్కడ అడుగుతాడు? ఇంకో నెలలో నాలుగో కొడుకు కూతురు పుడితే మరి ఆ చంటిదానికి ఒక చిన్న మెత్తు బంగారం అన్న పెట్టి ఏదో చేయించాలి కదా. బారసాలకు అది వెళ్ళి రావటానికి రైలు ఖర్చులు. ఆ నెల అలా అయిపోయింది. ఇంకొక నెల పెళ్ళాం మరి మాసిన గుడ్డలు కట్టుకుంటుంటే రెండు చీరలు జాకెట్లు ముడుచుకుని పడుకుంటుందని ఓ రెండు దుప్పట్లు కొన్నాను. ఆ నెల మూడో కూతురు వచ్చింది. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లకి ఆమె ఉండగానే కదా ఏదో ఇంత పసుపు కుంకుమ పెట్టడం, తర్వాత అన్నలు పెట్టబోయారా, వాళ్ళు పుచ్చుకోబోయారా? దానికి చీర రవిక పిల్లల చేతిలో పది రూపాయలు పెట్టేసరికి ఆ నెల పెన్షన్ డబ్బు కాస్త హరించింది. ఇంకో నెల ఏమైనా సరే పెన్షన్ మొత్తం కొడుక్కి ఇవ్వాలని అనుకున్నాడు. కానీ అనుకోని ఖర్చు నెత్తిన పడితే తనేం చేస్తాడు? కళ్ళజోడు గూట్లో పెట్టింది. కాస్త నాలుగేళ్ల మనవరాలు లాగి పడేసింది. గుంటపిల్ల, దాన్నేమంటాము? ఏం చేస్తాము? జోడు లేకపోతే కళ్ళు కనపడి చావవు.
కొత్తది కొనుక్కున్నాను. అలాగే ఆరు నెలల నుంచి జరిగిపోయింది. నిజమే, కొడుకింట్లో ఉన్నాడు, డబ్బు చాలక ఇబ్బంది పడుతున్నాడు. ఓ పదో పరకో తన చేతిలో పెట్టాలని తనకి మాత్రం లేదా? ఏం చేస్తాడు? ఖర్చులు అలా వచ్చి పడుతున్నాయి. ఏ వేళకి వాళ్ళకి అన్నీ జరిగిపో జరిపించాలి కదా. ఈ మాత్రం అర్థం చేసుకోకుండా కొడుకు అలా మాట్లాడటం కష్టం కలిగించింది. ఆరు నెలలు ఉండి రెండో కొడుకు ఇంటికి ప్రయాణం అయ్యాడు. అక్కడేదో ఇంతకంటే పరిస్థితి బాగా ఉంటుందన్నట్లుగా తీరా అక్కడికి వెళ్ళాక పెద్ద కోడలు ఎంతో కొంత నయమనిపించింది. పెద్ద కోడలు ఒక రెండు నెలలైనా గౌరవంగా చూసింది. ఈవిడైతే ఈ చప్పడి వంటలు చేయడం తన వల్ల కాదని చెప్పేసింది. ఉంటే ఉండమను ఉండ ఉండమన్నట్లు మాట్లాడింది. మామగారు అన్న గౌరవం అయినా లేకుండా మాట్లాడితే ఏం చేస్తాడు? చచ్చినట్టు అవే తిన్నాడు. అన్నం తింటే షుగర్ ఎక్కువైంది. డాక్టర్లు అన్నం వద్దంటారు. ఇంకో కోడలు రొట్టెలు చేయదు. కారాలు పడక కడుపు నొప్పి ఎక్కువైంది. అన్నిటికంటే ముఖ్యంగా కోడలు కొడుకు ఎదురుగానే అలా అంటున్నా వింటూ ఊరుకోవడం ఆయనకు కష్టం కలిగించింది. మన బంగారం మంచిదైతే కోడలు అలా ఎందుకంటుంది అనుకున్నాడు. నాలుగు నెలలు కూడా గడవకుండానే కొడుకు, నాన్న తమ్ముడు నాన్నని మా ఊరికి పంపమని ఉత్తరాలు తెగ రాస్తున్నాడు అని పదిసార్లు అన్నాడు. నిజమే అనుకుని మూడో కొడుక్కి తన మీద ఉన్న ప్రేమకు మురిసిపోతూ వెంటనే మూడో కొడుకు ఇంటికి ప్రయాణం అయ్యాడు. తీరా చూస్తే మూడో కొడుకు గుమ్మంలో అడుగు పెట్టాక గాని అక్కడ తనని తననెవ్వరూ ఆహ్వానించలేదని, తను కోసం ఎవ్వరూ పలకరించలేదని, ఇదంతా తనని వదిలించుకోవటానికి రెండో కొడుకు చేసిన దురాలోచన అని తెలుసుకుని కుంగిపోయాడు. మూడో కోడలు మామగారిని చూసి గుమ్మంలో నుంచి మూతి తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయింది. కొడుకు కనీసం వచ్చారా నాన్నగారు అని కూడా పలకరించలేదు. అప్పుడే ఆ ఇంట్లో తనకు జరగబోయే సత్కారాలు అర్థమయ్యాయి. కానీ తప్పేదేముంది, ఈ కోడలు రోగిష్టిది, అయ్యాసమట. ఈ పిల్లలకు వండి పెట్టలేకే చస్తుంటే ఈ తద్దినం ఒకటొచ్చి పడిందని విసుక్కుంటుంది. ఇంట్లో పిల్లలకే తలా అర గ్లాసుడు పాలు ఇచ్చుకుందామన్నా గతి లేదు. కానీ ఈయన గారికి మాత్రం రెండు పూటల రెండు గ్లాసుల పాలు నైవేద్యం పెట్టాలి. మొగుడి దగ్గర అంటుంది. గ్లాసుకి మూడు వంతుల నీళ్లు ఒక వంతు పాలు ఇస్తూ కూడా ఏదో ఇంట్లో పాలన్నీ తాగేసినట్టు ఎందుకు అలా సాధిస్తుందో కోడలు అనుకునేవాడు. మరి తనేం చేస్తాడు? కాఫీ తాగొద్దన్నాడు డాక్టర్లు. ఈ కొడుకు తన దగ్గర నుంచి డబ్బులు లాగే తెలివితేటల్లో అన్నలను మించిపోయాడు. ప్రతి నెల పింఛన్ అందుకోకముందే ఏవేవో చెప్పి ఆ డబ్బు లేకపోతే పీకల మీద ప్రమాదం కూర్చున్నట్టు మాట్లాడి మాయ చేసి పట్టుకుపోయేవాడు. విశ్వనాథం చేతిలో దమ్మిడి లేక మందులు కూడా కొనుక్కోలేక నానా అవస్థ పడ్డాడు. ఇది చాలదన్నట్లు నాన్న, నీ ప్రావిడెంట్ తాలూకు డబ్బు డబ్బంతా ఏం చేశారు? ఇన్సూరెన్స్ డబ్బు వెయ్యి రూపాయలు వచ్చినట్లు ఉంది, అది ఎక్కడ దాచావు అని అడుగుతుంటే ఒళ్ళు మండేది విశ్వనాథానికి. ఏం తెలియనట్టు కొత్తగా అడుగుతాడేంటి? ఏం చేశాడని? ఆడపిల్లల ఇద్దరి పెళ్లిళ్లకు చేసిన అప్పులు ఎవరు తీర్చారు? కానీ స్కూల్ మాస్టారు జీతంతో పిల్లలందరినీ పెంచి పెద్ద చేశాడు. ఆ రోజుల్లో కాబట్టి చదువులు పెళ్లిళ్ళు అన్నీ ఎన్ని ఇబ్బందులు పడి చేశారో అడగరా ఈ పిల్లలు? ఆడపిల్లలకి అప్పులు తెచ్చి ప్రావిడెంట్ ఫండ్ రాగానే చెల్లబెట్టినట్లు తెలియదా? నన్ను అడగడం ఇన్సూరెన్స్ డబ్బు గురించి అందరూ కలిసి తన మీద కారాలు మిరియాలు నూరిన సంగతి మర్చిపోయి అడిగాడా? ఐదోవాడు అవిటివాడు, చదువు సంధ్య అబ్బలేదు. ఏదో పేపర్ ఏజెన్సీ తీసుకుంటాడని అందుకు అక్కడ వెయ్యి రూపాయలు కట్టాలని అడిగితే వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చానని అందరూ మూతులు ముడుచుకున్న సంగతి జ్ఞాపకం లేక అడిగాడా? ఆ ప్రయోజకుడైన ఆ కొడుకు గతి తన తర్వాత ఏమిటని ఆలోచించి ఆ వెయ్యి వాడికి ఇచ్చాను. ఇంకా ఇన్నాళ్ళ తన దగ్గర కూర్చుందా ఆ డబ్బు? ఎంతసేపు తన డబ్బు మీదే కానీ తన మీద అపేక్ష ఎక్కడుంది? ప్రతి నెల ఏదో చెప్తాడు. మరి ఇన్నాళ్ళు ఎలా గడిపాడో ఈ కొడుకు? తన తండ్రి పెన్షన్ డబ్బులు లేకపోతే, ఈ డబ్బులు లేకపోతే ఏం చేసేవాడు? రోజు రోజుకి కొడుకు డబ్బు డబ్బు అని పీడించడం, ఆ బాధను భరించలేక ఈసారి ఎవరు వెళ్ళమనకుండానే నాలుగో కొడుకింటికి ప్రయాణం కట్టాడాయన. నాలుగో కోడలు మామగారు పెద్దవారని గౌరవించడం మాట దేవుడెరుగు. తనని అవమానించి ఒక పురుగు కన్నా హీనంగా చూసింది. గొనిగినా సనిగినా తనంత బాధపడేవాడు కాదు. కానీ తలచుకుంటేనే మనసు దహించసాగిందాయనకు. అబ్బబ్బా, పద్దాకా మీ నాన్నగారేంటండి బొత్తిగా ఇంత ఎడ్డి మనిషి, ఆ బట్టలు, ఆ ఒళ్ళు, ఆ పళ్ళు కంపు, సరే సరే ఆ ముక్కు పొడు వాసన పిల్లలకి కూడా తగిలిస్తున్నారు, ఆ వాసన డోకు వస్తుందని అంది. పిల్లల్ని కూడా తన దగ్గరికి రానివ్వడం లేదు. ఇంకొకసారి వర్షం వస్తుంటే కోడలు ఎలాగూ తన పంచెను తీయదని తెలిసి తనే వచ్చాడు తీసుకోవడానికి. తన బట్టలు తీసుకుని కోడలు మామగారి పంచెను ఒక కర్రపుల్లతో తీస్తుంది. ఎంతో నొచ్చుకున్నాడాయన. తను అంత అంటరాని వాడా? తన పంచె పుల్లతో తీస్తుంది, తన విస్తరి చేత్తో ఎత్తకుండా చీపురుతో తోస్తుంది. అంత అసభ్యంగా ఉన్నాడా తను? ఎంత అభిమానం చంపుకొని కొడుకు పంచన చేరిన అంత హీనమైన పరిస్థితిని భరించలేక మూడు నెలలు కూడా నిండకుండానే ఐదో కొడుకు ఇంటికి బయలుదేరాడు. ఆ ఇద్దరి ఇళ్లలో మర్యాదలు రుచి చూస్తే అనుభవం అనుభవం పూర్తవుతుంది అనుకున్నాడు. ఐదో కోడలు మామగారిని ఏదైనా అనటానికి అస్వతంత్రురాలని ఊరుకుందో లేక స్వతహాగా మంచిదో కాని మామగారిని అభిమానంగానే చూసింది. ఐదో కొడుకు కూడా మిగతా వారి కన్నా భిన్నంగా ఆప్యాయంగా చూశాడు. కొడుకు అవిటివాడు, కోడలు మూగది. వాడికి మంచి వాళ్ళతో పిల్లెక్కడ దొరుకుతుంది? ఏదో ఒక బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. కోడలికి ఇష్టం లేకపోతే మాటలు రాకపోయినా చేతల ద్వారా చూపించవచ్చు. కానీ అలాంటిదేమీ కనబడలేదు విశ్వనాథానికి. అక్కడున్న ఆరు నెలల్లోనూ ప్రశాంతంగా ఏ బాధ లేకుండా ఉన్నా ఉన్నాననుకునేసరికి కోడలు నెలలు నిండి పుట్టింటికి వెళ్లాల్సి రావడంతో మళ్ళీ స్థానభ్రష్టత తప్పలేదాన తప్పలేదారనకి. ఆరో కోడలు రిక్షా దిగుతూ ఉండగానే ముఖం చిట్లించుకొని ఆవిడేనా అక్కగార్లకు ఏమాత్రం తీసిపోనని నెల రోజుల్లోనే నిరూపించుకుంది. అబ్బా, ఈ గొడవచ్చి పడింది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా లేదు. ఈ ముసలాయన ఒకడు పీలక పీకల మీదకి. తనేమైనా వాళ్ళని సినిమాలకి షికార్లకి వెళ్ళొద్దన్నాడా? పిల్లల సరదాలకి అర్థం చేసుకోలేని మూర్ఖుడా? అక్కడికి కోడలు సినిమాలకి వెళ్ళినప్పుడు పో పాలు పోయించుకోమనో, ఆ అన్నం దింపేయమనో పనులు పురమాయించి వెళుతుందే. తను కాదన్నాడా? మరి ఇంకా ఎందుకింత నిష్ఠూరం? ఈ మాత్రం దానికైతే తనంత బాధపడకపోను. ఒకరోజు కొడుకుతో తను వింటున్నాడని తెలిసినా అంటుంది కోడలు. ఈ దేశంలోనే నుండి ఈ ముసలి వాళ్ళు కొడుకుల్ని పట్టుకుని వేలాడటం, అమ్మా నాన్న అంటూ. ఎవ్వరూ చెరదీయకక్కర ఎవరి దారి వారిదే హాయిగా ఉంటారు. ఏ చీకు చింత లేకుండా. ఛీ, మన దేశంలోనే ఈ దిక్కుమాలిన అలవాట్లు ఆచారాలు. అంతగా డబ్బు లేని వాళ్ళకి వారిని చూడటానికి ఆశ్రమాలు అవి ఇవి ఉంటాయట అక్కడ. చదువుకున్న కోడలు కదా అనుకుంటే మిగతా కోడళ్ల కంటే స్కూల్ ఫైనల్ పాస్ అయి ఉద్యోగం కూడా వెలిగిస్తుందిగా. మరి దేశ విదేశాల ఆచారాలు ఏమిటో తెలుసావిడకి? వింటున్న విశ్వనాథం నవ్వుకున్నాడు. విదేశాల దాకా ఎందుకు, మన దేశం మాత్రం అంతకంటే ఏం తీసిపోయింది? ఇంకా అక్కడ తన లాంటి వాళ్ళని ఆదుకోవడానికి ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయి. ఇక్కడ అలాంటివి ఏమీ లేకుండానే తల్లిదండ్రుల్ని ఇంట్లో నుంచి తరిమేస్తున్నారు. హూ, ఏం పిల్లలు, ఎందుకొచ్చిన వ్యర్థమైన ఆశలు? రెక్కలు రాగానే ఎవరికి వారే అయ్యే పశుపక్షాలకి మనుషులకి ఏం తేడా ఉంది? తేడా లేకేం? రెక్కలొచ్చిన పక్షికి పిల్లల గురించి యావ ఉండదు. కానీ మనుషులు అంత తేలిగ్గా కన్న సంతానం మీద వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మమతానురాగాలు వదులుకోలేరు. అదే తేడా మనిషికి అనుకున్నాడు విశ్వనాథం. ఆరుగురు కొడుకులయ్యారు. ఆరుగురు కొడుకుల ఇళ్లలో పుచ్చుకోవాల్సిన మర్యాదలు అందాయి.
కలో గంజో ఒక పూట తాగి పస్తులు ఉండటం, ఏం చెట్టు కిందో పడుకోవడం ఈ బతుక్కి చాలనిపించింది. కొడుకుల ఇంట్లో హీనతి హీనంగా పడి ఉండే కంటే ఆ వచ్చే పెన్షన్ డబ్బులతో నాలుగిళ్లలో నలుగురు పిల్లలకి చదువు చెప్పుకుంటే ఈ మాత్రం బ్రతకలేమా అనిపించింది. ఈ మాటే ముందు ఉంటే కొడుకులందరూ అప్పుడేమన్నారు, తలో కొడుకు తలో పదో ఇరవై పంపితే పెన్షన్ డబ్బు అది కలిసి ఏదో జీవితం వెల్లదీయవచ్చని కొడుకులని అన్నారు. నాన్న, మీరెలాగూ రిటైర్ అయ్యారు, మళ్ళీ అక్కడ కాపురం ఎందుకు? కలో గంజో అందరం ఒకే చోట ఉండి తాగుదాం. ఇక్కడ ఇంటద్దె దండగ కదా, తలో ఒక ఇంట్లో ఒక ఆరు నెలలు ఉండండి, కాలక్షేపంతో మీ రోజులు వెళ్ళిపోతాయని కొడుకులంటే నిజం అనుకున్నాడు. కొడుకుల అభిమానానికి మురిసిపోయా కొడుకుల అభిమానానికి మురిసిపోయాడు. అంతేగాని తలో పదో ఇరవయో పంపడం కంటే తండ్రిని ఇంట్లో ఉంచుకుంటే తండ్రి పెన్షన్ డబ్బులు వస్తుందని దూరం ఆలోచించారని గుర్తించలేకపోయాడు. కొడుకులన్నట్లు తన పెన్షన్లో ముప్పై రూపాయలు ఇంటద్దెకు పోతుంది. కొడుకులు కాస్త కూస్తో పంపిన ఈ కరువు కాలంలో ఏం సరిపోతుంది? పది మంది పిల్లలు ఇల్లన్నాక ఎవరో ఒకరు వచ్చిపోతూనే ఉంటారు. సరే, ఆడపిల్లలు రావడం పోవడం, అల్లుళ్ళు కోడళ్ళు మనవళ్ళ ముద్దు ముచ్చట్లు ఉన్నంతలో వాళ్లకు జరపాల్సిందే కదా. వీటన్నింటికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? తనకు బ్లడ్ ప్రెషర్ ఉంది. నాలుగు నలుగు నాలుగురు పిల్లలకు చదువు చెప్దామన్నా ఇవన్నీ ఆలోచించి కొడుకులు చెప్పిన దానికి ఆమోదించారు. కానీ తన డబ్బు కోసం, తమ తల్లి చాకరీ కోసం ఆశపడ్డారు తప్ప తల్లిదండ్రి అన్న అభిమానం ఎక్కడ ఉంది? బాగా తెలిసొచ్చింది ఆయనకు. భార్య గుర్తుకు రాగానే ఆయన మనసు బాధగా మూలిగింది. తన భార్యని, వాళ్ళ తల్లిని ప్రతి వాళ్ళు వంటలక్క కంటే కాన కాన కష్టంగా ఉపయోగించుకుంటున్నారు. పాపం అది నేరో నోరెత్తకుండా కొడుకుల ఇళ్లలో చాకిరీ చేస్తుంది. ఎన్నాళ్ళయింది భార్యను చూసి? ఒక నెలేమైనా కలిసున్నారని కలిసున్నారేమో. పెద్ద కొడుకు ఇంటికి కలిసి వెళ్ళారు అంతే తప్ప అప్పటి నుంచి ఒక రో కోడలికి పుట్టిన రోజులని, ఒక కోడలి ఇంట్లో అన్నప్రసన్నని, ఒక కోడలి ఇంట్లో వీవిళ్ళని, ఇంకొక మనవరాళ్ళు సమర్థలాడిందని, ఇంకో పిల్లాడికి బారసాలని, మనవరాలి పెళ్ళని, ఇలా ఎవరికి కావలసినప్పుడు వాళ్ళు పిలిపించుకుని వినియోగించుకుంటున్నారు. పూర్తిగా ఆవిడ ఆవిడ శక్తిని పూర్తిగా వాడేసుకుంటున్నారు. వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ దృష్టిలో ఆవిడ ఒక పని మనిషి. అంతేకాక తల్లిదండ్రి ఇద్దరినీ ఒకళ్ళే భరించడం కష్టమని చెరొకరిని ఒకరు వంతులు ప్రకారం పంచుకుంటున్నారు. అదేదో సినిమాలో లాగా తను తన భార్య నలుగురిళ్లలో ముష్టి ఎత్తుకున్నైనా ఇంతకన్నా బాగా బతకవచ్చు. కనీసం ఒకే చోట పడుండి ఒకరినొకరు తోడు నీడగా ఉండొచ్చు. ఈ ఆలోచన రాగానే ఇంకా ఆయన ఆలస్యం చేయకుండా భార్యను వెంటనే తమ ఊరికి వచ్చేయ్ అని ఉత్తరం రాసి పడేసి ప్రయాణం అయ్యాడు. భార్యను చూస్తుంటే ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. పార్వతి, నీకు నేను, నాకు నువ్వు తప్ప మరి ఎవరూ లేరు. ఈ పిల్లలు, ఈ ఆశలు, మమకారాలు అన్నీ ఉత్తమే పార్వతి. ఇక మనకి ఎవ్వరూ లేరు. మళ్ళీ మనం ఇద్దరమే కొత్త జీవితం ఆరంభించాలి పార్వతి. ముందుగా మనకి ఎవ్వరూ లేరు పార్వతి, ఎవ్వరూ లేరు. భార్య చెయ్యి పట్టుకుని ఏదో గొనిగాడు ఆయన. భార్యని సత్రంలో ఉంచి అద్దె ఇంటి కోసం అన్వేషించడం కోసం బయలుదేరే ముందు మళ్ళీ అన్నారు, పార్వతి, నాకు నువ్వు, నాకు నీకు నేను తప్ప ఎవరున్నారు పార్వతమ్మ. పార్వతమ్మకి భర్త మాటలు అర్థం కాకపోయినా కొడుకింట్లో విసిగిన ఆమె మనసు ఆ మాటలు నిజమండి, ఈ లోకంలో ఎవరికి ఎవరు ఉండరు, ఎవరికి వారే అన్న సత్యం విశ్వనాథానికి తెలియదా? ఆయన ఇల్లు వెతుక్కుని వచ్చాడు. ఆ తర్వాత వారు అద్దె ఇంట్లోకి మారిపోయి నలుగురు పిల్లలకి పాఠాలు చెబుతూ విశ్వనాథం భర్తకు వండి పెడుతూ పార్వతమ్మ ఆ రోజు నుంచి చాలా సరదాగా సంతోషంగా తమ జీవితాన్ని గడిపారు. ఆరుగురు పిల్లలు ఉండి ఆ తల్లిదండ్రులు ఏం సుఖపడ్డారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.